Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఒక యువకుడు తన గర్ల్ ఫ్రెండ్ తీసుకుని హోటల్కి వెళ్ళాడు. రూమును బుక్ చేసుకున్నాడు. అదే హోటల్ రూమ్లో తన గర్ల్ ఫ్రెండ్ని హత్య చేశాడు. రెండు రోజుల పాటు అదే గదిలో తన గర్ల్ ఫ్రెండ్ శవంతో గడిపాడు. ఒకరోజు ఉదయం లేచి హోటల్ నుంచి వెళ్ళిపోయాడు. బహుశా ఈ రెండు రోజుల్లో శవం కుళ్ళిపోయి వాసన రావడంతో దుర్వాసన భరించలేక హోటల్ నుంచి వెళ్ళిపోయాడా ఏంటా అన్నది ఇప్పుడు బెంగళూరు పోలీసుల్ని వెంటాడుతున్న ప్రశ్న. ఈ రోజు నేను చెప్పబోయే నిజమైన సంఘటన, నిజమైన కథ ఒక పంతొమ్మిదేళ్ల యువతిది, ఇరవై ఒక్క ఏళ్ల ఒక యువకుడిది. అస్సాం రాష్ట్రానికి చెందిన పంతొమ్మిదేళ్ల యువతి మాయా గొగై డేకా టూ థౌజండ్ ట్వంటీ వన్ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో అస్సాం నుంచి బెంగళూరుకు వచ్చింది. అప్పటికే మాయా అక్క బెంగళూరులో జాబ్ చేసుకుంటూ ఒక పేయింగ్ గెస్ట్లో ఉండేది. మాయ కూడా తన అక్కతో పాటే పేయింగ్ గెస్ట్లో ఉంటూ ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసుకుంటూ ఉండేది. మాయా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేది. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్న సంగతి మనకందరికీ తెలిసిందే. కేరళ రాష్ట్రానికి చెందిన ఇరవై ఒక్క ఏళ్ల యువకుడు ఆరవ్ హనాయ్ ఆరు నెలల క్రితం ఉద్యోగరీత్యా బెంగళూరుకు వచ్చాడు. మాయకి ఆర్యాతో సోషల్ మీడియా ద్వారా పరిచయం ఏర్పడింది. ఇద్దరూ బెంగళూరులో ఉంటున్నారన్న సంగతి తెలుసుకుని ఒకరి ఫోన్ నెంబర్లు ఒకరు ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఆ తర్వాత ఇద్దరు ఫోన్లో మాట్లాడుకున్నారు, పర్సనల్గా కలుసుకున్నారు, ఒకరినొకరు చూసుకున్నారు, ఒకరొకరు ఇష్టపడ్డారు, ఇద్దరూ ప్రేమించుకున్నారు. ఈ నెల ఇరవై మూడవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో బెంగళూరులో ఇందిరానగర్లో ఉంటున్న హోటల్ రాయల్ లివింగ్లోకి వచ్చారు. ఇద్దరు రిసెప్షన్లోకి ఎంటర్ అవుతున్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. మాయా, ఆరవ్ ఇద్దరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఈ లోపల మా మాయా సోఫాలో కూర్చుంది. ఆరవ్ రిసెప్షన్ దగ్గరకు వచ్చాడు. ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేశాడు. డిజిటల్ పేమెంట్ కూడా చేశాడు. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్న రూమ్ని కేటాయించారు. వీళ్ళిద్దరూ వన్ డే కోసం, ఒక రోజు కోసం రూమ్ని అద్దెకు తీసుకున్నారు. ఆ తర్వాత ఇద్దరు కలిసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్న తమ రూమ్లోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏం జరిగిందన్నది తెలియదు. ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు అంటే ఇరవై నాలుగో తారీఖు ఎంటర్ అయింది. ఉదయం పది గంటల ప్రాంతంలో ఫ్రంట్ ఆఫీస్ మేనేజర్, హోటల్కి సంబంధించిన ఫ్రంట్ ఆఫీస్ మేనేజర్ మరి వీళ్ళు రూమ్ని వెకేట్ చేస్తున్నారా, చెక్అవుట్ చేస్తున్నారా అనేది తెలుసుకోవడం కోసం రూమ్లోకి ఉన్న ఫోన్కి కాల్ చేశాడు. ఆరో ఫోన్ని రిసీవ్ చేసుకున్నాడు. మరి సార్ మీరు రూమ్ని చెక్అవుట్ చేస్తున్నారని అడిగితే, లేదు మేము ఈవినింగ్ చెక్అవుట్ చేస్తున్నాము, ఎక్స్ట్రా పేమెంట్ ఏమైనా ఉంటే పే చేస్తామని చెప్పాడు. ఫ్రంట్ ఆఫీస్ మేనేజర్ ఓకే అన్నాడు. ఈవినింగ్ అయింది. ఈవినింగ్ మళ్ళీ చెక్అవుట్ చేస్తున్నారా లేదా తెలుసుకోవడం కోసం మళ్ళీ ఫ్రంట్ ఆఫీస్ మేనేజర్ రూమ్కి కాల్ చేశాడు. ఆరో రిసీవ్ చేసుకుని, లేదు మేము ఈరోజు వెకేట్ చేయట్లేదు, నెక్స్ట్ డే మేము చెక్అవుట్ చేస్తామని చెప్పాడు. ఫ్రంట్ ఆఫీస్ మేనేజర్ దానికి ఓకే అన్నాడు.
ఇరవై నాలుగో తారీఖు గడిచిపోయింది. ఇరవై ఐదో తారీఖు వచ్చింది. ఆ రోజు ఉదయం పది గంటల ప్రాంతంలో కూడా మళ్ళీ ఫ్రంట్ ఆఫీస్ మేనేజర్ రిమైండ్ చేద్దామని రూమ్కి కాల్ చేశాడు. మళ్ళీ ఆరో ఫోన్ రిసీవ్ చేసుకుని, లేదు మేము ఈ రోజు ఖాళీ చేయట్లేదు, నెక్స్ట్ డే అంటే ట్వంటీ సిక్స్ నాడు ఖాళీ చేస్తామని చెప్పాడు. ఫ్రంట్ ఆఫీస్ మేనేజర్ ఓకే అన్నాడు. ఎందుకంటే హోటల్ రూమ్లో చాలా ఖాళీగానే ఉన్నాయి, దాంతో బిజినెస్ ఎలాగో వస్తుందని చెప్పి దాని ఫ్రంట్ ఆఫీస్ మేనేజర్ ఓకే అన్నాడు. ఈ విధంగా అప్పుడప్పుడు హోటల్స్లో జరుగుతూ ఉంటుంది, అదంతా కామనే. ఈ ఉన్న రెండు రోజులు ఆరో ఆన్లైన్ ద్వారా ఫుడ్ ఆఫర్ ఫుడ్ తెప్పించుకున్నాడు, తనే రిసీవ్ చేసుకున్నాడు. అలాగే ఒక పార్సల్ తెప్పించుకున్నాడు, అది కూడా ఆరవే రిసీవ్ చేసుకున్నాడు. ఇరవై ఆరవ తారీఖు ఆ రోజు ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల ఆ ప్రాంతంలో ఆరో హోటల్ నుంచి బయటికి జేబులో తన రెండు చేతులు పెట్టుకుని హడావిడిగా వెళ్ళిపోతూ కనిపించాడు. ఇదంతా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఆ రోజు మరి చెక్అవుట్ చేస్తున్నారా లేదా అని తెలుసుకోవడం కోసం ఫ్రంట్ ఆఫీస్ మేనేజర్ యథావిధిగా ఉదయం పది గంటల ప్రాంతంలో రూమ్కి కాల్ చేశాడు. రూమ్లో ఫోన్ రింగ్ అవుతుంది, కానీ ఎవరూ లిఫ్ట్ చేయట్లేదు. సరేలే చాలా లేట్గా లేస్తారేమో అని కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ కాల్ చేశాడు. కానీ ఫోను ఎవరూ లిఫ్ట్ చేయట్లేదు. హోటల్ రిజిస్టర్లో ఆరో మొబైల్ నంబర్ ఉంది. దాంతో ఫ్రంట్ ఆఫీస్ మేనేజర్ మొబైల్కి కాల్ చేశాడు. Phone switch off. ఇదేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ ఉందని సర్లే అని మళ్ళీ రూమ్కి రెండుసార్లు కాల్ చేశాడు. ఫోన్ ఎవ్వరూ లిఫ్ట్ చేయట్లేదు. దాంతో రూమ్ సర్వీస్ బాయ్ని పిలిచి, అరే నువ్వు రూమ్కి వెళ్ళి మరి వాళ్ళు చెక్అవుట్ చేస్తున్నారా లేదా కనుక్కో అని చెప్తే room service boy first floor ఉంటున్న రూమ్ దగ్గరికి వచ్చాడు. కాలింగ్ బెల్ కొట్టాడు. ఎవరూ తలుపు తీయట్లేదు. కొంచెంసేపు వెయిట్ చేసి చూస్తే తలుపు కొద్దిగా తెరిచింది. దాంతో రూమ్ సర్వీస్ బాయ్ తలుపుని నెట్టాడు. ఒక్కసారిగా గుప్పుమంటూ దుర్వాసన ముక్కు పుటాలు అదిరిపేటట్టుగా కొట్టింది. ఎదురుగా బెడ్ కనిపించింది. బెడ్ మీద ఒక యువతి పడుకునుంది. రూమ్ సర్వీస్ బాయ్ లోపలికి వెళ్ళాడు. బెడ్ దగ్గరికి వెళ్ళేసరికి ఆ యువతి ఒంటి మీద సగం వరకు దుప్పటి కప్పుంది. ఆ దుప్పటి బెడ్ రక్తంతో నిండిపోయింది. ఆ యువతి డెడ్ బాడీ బెడ్ పైన ఉండేసరికి రూమ్ సర్వీస్ వారు భయంతో అరుచుకుంటూ రూమ్ నుంచి బయటకు వచ్చాడు. ఈ అరుపులు విన్న మిగతా హోటల్ సిబ్బంది అందరూ హుటాహుటిన రూమ్లోకి ఎంటర్ అయ్యారు. వాళ్ళకి అర్థమైపోయింది మాయా హత్యకి గురైందని. ఇమీడియట్గా పోలీసులు సమాచారం అందించారు. పోలీసులు వచ్చారు. మాయా డెడ్ బాడీని పోస్ట్మార్టం కోసం పంపించారు. ఆ తర్వాత రూమ్లో చూస్తే బెడ్ పైన దుప్పటి పైన రక్తపు మరకలు కనిపించాయి. బెడ్ కింద ఒక నైలాన్ తాడుంది. అలాగే బెడ్ పైన మొబైల్ ఫోన్ ఉంది. పోలీసులు యథావిధిగా మరి ఈ రూమ్లో ఉంటున్న మిగతా పార్ట్నర్ ఏడి, ఆరవ ఏడి అని అడిగితే హోటల్ సిబ్బంది ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. దాంతో పోలీసులు చేసేదేమీ లేక హోటల్లో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించారు. పరిశీలిస్తే ఆ రోజు ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల ఆ ప్రాంతంలో ఆరో హోటల్ నుంచి బయటికి హడావిడిగా వెళుతూ కనిపించాడు.
పోలీసులు హోటల్ సిబ్బంది ద్వారా ఆరో ఫోన్ నంబర్ తీసుకున్నారు. ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. సరే అని పోలీసులు ఆరో సిడిఆర్ కాల్ డేటా మొత్తం పరిశీలిస్తే ఆ రోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల ఆ ప్రాంతంలో ఆరో తన మొబైల్లో ఉన్న ఒక యాప్ ద్వారా క్యాబ్ను బుక్ చేస్తున్నాడు అన్న సంగతి తెలిసింది. క్యాబ్ నంబర్ డ్రైవర్ ఉంది, క్యాబ్ డ్రైవర్ నంబర్ ఉంది. దాంతో పోలీసులు క్యాబ్ డ్రైవర్ని విచారిస్తే నేను ఆరోని రైల్వే స్టేషన్ దగ్గర డ్రాప్ చేశానని చెప్పాడు. ఆ తర్వాత ఆరో ఎటు వెళ్ళిపోయాడో పోలీసులకు తెలియదు. ఇక్కడ మాయా మొబైల్ నంబర్ మొత్తం సిడిఆర్ మొత్తం పరిశీలిస్తే ఇరవై నాలుగవ తారీఖు లాస్ట్ కాలు మెసేజ్ వచ్చినట్టుగా పోలీసులు గుర్తించారు. ఆ తర్వాత మాయా అక్కకి సమాచారం అందించారు. మాయా అక్క వచ్చింది. తను తన చెల్లెలు హత్య గురికావడం చూసి విపరీతంగా రోధించింది. పోలీసులు మరి ఆరో ఎక్కడికి వెళ్ళాడు, ఇది ఏమన్నా ప్రీ ప్లాన్ మర్డరా, లేకపోతే ఇద్దరూ ఆరు నెలల నుంచి ప్రేమించుకున్నారు, ఈ ఆరు నెలల్లో ఇద్దరి మధ్య ఏమైనా గొడవలు జరిగాయా, హోటల్ రూమ్లోనే ఎందుకు హత్య చేశాడు, పోనీ గదిలో ఇద్దరు ఏమైనా గొడవపడ్డారా, క్షణికావేశంలో ఏమైనా హత్య చేశాడంటే అటువంటిదేమీ లేదని పోలీసులు భావిస్తున్నారు. ఎందుకంటే ఆన్లైన్ ద్వారా నైలాన్ తాడును తెప్పించారు. ఈ లోపల పోస్ట్ మార్టం రిపోర్ట్కి వచ్చో రిపోర్ట్ కూడా వచ్చింది. ఆ రిపోర్టులో మాయ ముఖం మీద, ఛాతి మీద పది కత్తిపోట్ల గాయాలున్నాయి. అంటే కత్తిని ఆన్లైన్ ద్వారా తెప్పించుకోలేదు. అంటే కత్తిని ఆరో హోటల్కి వస్తున్నప్పుడే తన బ్యాగ్లో పెట్టుకుని వచ్చాడు. హోటల్లో చెక్ ఇన్ అయినప్పుడు ఆరో భుజం మీద ఒక ఒక బ్యాగ్ ఉంది, అలాగే మాయ దగ్గర కూడా ఒక చిన్న బ్యాగ్ ఉంది. అంటే ఇది పక్కా ప్రీ ప్లాన్డ్ మర్డర్. మరి మాయని హత్య చేయడానికి మోటివ్ ఏంటి, కారణం ఏంటి? హత్య చేయాలంటే ఇంకెక్కడైనా హత్య చేయొచ్చు, కానీ హోటల్ రూమ్లోనే ఎందుకు హత్య చేశాడు? హత్య చేసిన తర్వాత ఇమీడియట్గా పారిపోవచ్చు, పారిపోవడానికి ఎన్నో ఛాన్సెస్ ఉన్నాయి. కానీ రెండు రోజుల పాటు హోటల్ గదిలోనే డెడ్ బాడీతో ఎందుకున్నాడు? ఈ రెండు రోజుల్లో వాసన భరించలేక తట్టుకోలేక వెళ్ళిపోయాడా, లేకపోతే మాయ డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా నరికి పడేద్దాం అనుకున్నాడా? కానీ అదంతా ఈజీ కాదు. ఈ మధ్యకాలంలో ఒక ఫ్యాషన్ అయిపోయింది ముక్కలు ముక్కలుగా నరికి పడేయడం. కానీ హోటల్ రూమ్లో ఆ పని చేయడం అంత ఈజీ కాదు. ఎందుకంటే రూమ్ సర్వీస్ బాయ్స్ క్లీన్ చేయడానికి అందరూ వస్తూ ఉంటారు కాబట్టి రూమ్లో అది ఇంపాసిబుల్. మరి హోటల్ రూమ్కే తీసుకొచ్చి మాయని ఎందుకు హత్య చేశాడు? పైగా రెండు రోజుల పాటు రూమ్లోనే ఆ శవంతో పాటు ఎందుకు గడిపాడు? ఇవన్నీ పోలీసుల్ని వెంటాడుతున్న ప్రశ్నలు. ఈ ప్రశ్నలన్నింటికి సమాధానాలు దొరకాలి అంటే ఆరో పోలీసులకి చిక్కాలి. పోలీసులు ఆరో కోసం గాలిస్తున్నారు. ఆరో ఎక్కడికో పారిపోలేడు, ఎందుకంటే కానూన్ కే హాత్ బహుత్ లంబే హోతే హై. ఈ రోజు కాకపోతే రేపైనా పోలీసులు చిక్కుతాడు. చిక్కినప్పుడు ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు దొరుకుతాయి. నాకు కూడా రెండు రోజుల పాటు ఆరో ఆ గదిలోనే డెడ్ బాడీతో ఎందుకు గడిపాడు, ఎందుకున్నాడు, దానికి గల కారణం ఏంటి, ఈ ఆరు నెలల్లోనే ప్రేమించుకున్న తర్వాత ఇద్దరి మధ్య ఏం గొడవలు జరిగాయి, అంత దారుణంగా హత్య చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అన్న ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఆరవే చెప్పాలి. ఆరవ్ పోలీసులు దొరికిన తర్వాత ఏం జరుగుతుంది అన్నది మీకు తప్పకుండా తెలియజేస్తాను. ఒకవేళ నా సబ్స్క్రైబర్స్ కొంతమంది బెంగళూరులో ఉన్నారు, మీకేమైనా సమాచారం దొరికితే తప్పకుండా నాకు తెలియజేయండి. అలాగే మీరేమనుకుంటున్నారు అన్నది మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇప్పుడు బెంగళూరు అంతటా ఈ హత్య కలకలం సృష్టిస్తోంది. ఆరో మరి పోలీసులకి సజీవంగా దొరుకుతాడా లేకపోతే ఏమైనా అఘాయిత్యం చేసుకుంటాడా అన్న అనుమానం కూడా నాకు కలుగుతోంది. చూద్దాం ఏం జరుగుతోందా అన్నది. మరొక క్రైమ్ వీడియోతో నేను మీ ముందు తప్పకుండా ఉంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ వెళుతూ వెళ్తూ కొంతమంది తమ కామెంట్స్ చెప్పమని నాకు మెయిల్స్ చేస్తున్నారు, అలాగే కామెంట్స్ కూడా చేస్తున్నారు. కాకపోతే మీ పేరు, మీరు ఎక్కడి నుంచి మా చూస్తున్నారు వీడియో అనేది చెప్తే నా టెక్నికల్ టీంకి చాలా ఈజీగా ఉంటుంది. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. మీ హర్షవర్ధన్.